X square minus 49y స్క్వేర్ను కారణాంకాలుగా విడగొట్టండి. ఇది మనకు ఇచ్చిన ప్రశ్న. ఎక్స్ స్క్వేర్ అనేది పరిపూర్ణ వర్గం. ఇది ఎక్స్కు వర్గం అని మీకు తెలుసు కదా. 49y square ఇది కూడా పరిపూర్ణ వర్గం అవుతుంది. ఇది 7y యొక్క వర్గం అవుతుంది. ఉదాహరణకు a plus b into a minus బిని తీసుకుంటున్నాను. A plus b into a minus b చేస్తే మనకేమొస్తుంది? A into a, a square plus a into minus b, minus ab plus b into a, BA లేదా ఏబి ఏదైనా తీసుకోవచ్చు. కాబట్టి ఇది plus ab, b into minus b minus b square. ఈ మధ్యలో ఉన్న రెండు పదాలు minus ab plus ab cancel అవుతాయి, అవునా? చివరిగా మనకేం మిగులుతుంది? A square minus b square. ఇదే మనకు మిగిలింది. దీన్ని చూస్తే ఏమనిపిస్తుంది? మనకి ఇచ్చిన లెక్కలో మాదిరిగానే ఉంది కదా. X square minus 49y square a square minus b square లాగా ఉంది, అవునా? దీనిలో a equal to x, b equal to 7y అనుకోవచ్చు కదా. సరే, x square minus 49y స్క్వేర్ని ఎలా ఎక్స్పాండ్ చేయవచ్చు? A square minus b square equal to a plus b into a minus b ఫార్ములాని ఇక్కడ ఉపయోగించుకోవచ్చు. X square minus 49y స్క్వేర్ను x plus 7y into x minus 7yగా expand చేయవచ్చు. అర్థమైంది కదా? A square minus b square formula, a square minus b square equal to a plus b into a minus b. అదే విధముగా x square minus 49y స్క్వేర్ను x plus 7y into x minus 7yగా expand చేశాను. మీరు గమనిస్తే రెండూ కూడా పర్ఫెక్ట్ squares, డిఫరెన్స్ రెండూ కూడా సేమ్ ప్యాటర్న్లో ఉన్నాయి. X square minus 49y స్క్వేర్ను కారణాంకాలుగా ఎలా విడగొట్టాలో చూశారు కదా. మరిన్ని లెక్కలు తర్వాత వీడియోలో చూద్దాము, ఓకేనా?